హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజైతే ఒక న్యూ హెయిర్ స్టైల్ అయితే వేసాను. నా వరకు అయితే నాకు ఇది న్యూ హెయిర్ స్టైల్ అవుతుంది, ఎందుకంటే నేను ట్రై చేశాను కాబట్టి. చూడండి, ఈరోజు అయితే కొంచెం మనం అయితే హెయిర్ స్టైల్ వేసుకుంటా నాలుగు మాటలు అయితే మాట్లాడుకుందాము. ఒక కప్పు కాఫీ అయితే లేదులే కానీ నాలుగు మాటలు అయితే మాట్లాడుకుందామండి. హెయిర్ స్టైల్ వేస్తా ఫన్నీగా. చూడండి, ఇలా అయితే నేను పాపకైతే ఆయిల్ పెడుతున్నాను. హెడ్ బాత్ చేయించాను అనమాట ముందు రోజు, అందుకే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను సండే రోజు అండి. చూడండి, ఇట్లా అయితే అప్లై చేస్తాను. ఎప్పటిలాగే మన ఆయిల్ అయితే ఇట్లా చూడండి, ఇట్లా అయితే అప్లై చేస్తాను నేను. ఇదైతే మనం తెలుసు కదండి, ఆయిల్ అయితే నేనైతే ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అనమాట. అయిపోవచ్చింది, మళ్ళీ ప్రిపేర్ చేస్తాను. ఈసారి కంపల్సరీ మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట, ఎలా ఏంది ఆయిల్ గురించి అయితే. నెక్స్ట్ అయితే చూడండి, ఇట్లా అయితే ఆయిల్ అప్లై చేస్తున్నాను. మంచిగా ఇట్లా అయితే బాగా హెడ్కి అయితే బాగా చాలాసేపు అయితే నేను ఇట్లా ఫింగర్స్తో అంటూ అప్లై అయితే చేస్తానండి. ఒక 10 మినిట్స్ అయినా మినిమం అయితే. ఇంకా చెప్పాలి అంటే చాలామంది కామెంట్ చేస్తున్నారండి, హెయిర్ అబ్బా ఏముందిలే పిల్లలే కదా చాలా పెరుగుతుంది, మా పెద్దవాళ్ళకైతే పెరుగుతుందా అని రకరకాల కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా వర్క్ బిజీలో అందరికీ ఊడిపోతూ ఉంటాయి, చిన్నపిల్లలు కాబట్టే వస్తున్నాయి అన్నట్టు ఇలా అయితే కామెంట్ చేస్తున్నారండి. కాదండి, ఫస్ట్ అయితే మనం ట్రై చేయాలి. ట్రై చేస్తేనే కదా ఏదైనా పాసిబుల్ అవుతుందా లేదా అని చెప్పగలుగుతాము. మేమైతే ట్రై చేసాము, ఇంకా మా కొలీగ్స్ కానీ మా నైబర్స్ కానీ ట్రై చేసాము. ఇవైతే నేను ప్రతి ఇంగ్రీడియంట్ అయితే ఏమి యూజ్ చేస్తాను ఏంది అయితే మీకు చెప్తున్నాను. మీరు నచ్చితే అయితే ఫాలో అవ్వండి, వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇవన్నీ యూజ్ చేసే వాడుతున్నాను. మా పిల్లలకైతే ఆయిల్ కానించి కానీ కలబంద కానీ ఈచ్ వన్ అయితే మీతో షేర్ చేస్తూనే ఉన్నాను. చూడండి, నా హెయిర్ స్టైల్ అయితే ఇది వేస్తున్నానండి. సింపుల్గా ఆయిల్ పెట్టేసా కదా, అందుకనైతే ఇక సింపుల్గా ఇట్లా పిల్లలకైతే హెయిర్ పైకి పెట్టేసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా ఇట్లా అయితే వేస్తున్నాను. స్టిఫ్గా ఉంటుంది, అలాగే సింపుల్గా ఉంటుంది హెయిర్ స్టైల్ అయితే. చూడండి, ఇలా అయితే ఒక హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేశాను పైన. నెక్స్ట్ అయితే ఇంకొక స్టెప్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, పిల్లలకి సండే రోజు కూడా ఇట్లా నీట్గా అల్లేసేసి మనం చిక్కు లేకుండా అయితే అల్లేసేసుకోవాలని జుట్టునైతే పై పెట్టుకుంటే చాలా మంచిదండి. మొత్తం అయితే అసలు లీవ్ చేయొద్దు హెయిర్ని, ఎప్పుడో ఒకసారి అయితే లీవ్ చేయాలి. ఎక్కువ చిక్కు పడిపోయి కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది అయిపోతూ ఉంటుంది. అందుకనే నేనైతే మంచిగా ఇట్లా అల్లేసేసాను జుట్టునైతే. చూడండి, కింద నుంచి అయితే పైనుంచి ఇట్లా అయితే హెయిర్ని ఇలా కిందకి తీసేసుకోవాలి. కొంచెం ఫ్లవర్ లాగా అయితే వస్తుంది చూడండి షేప్ అయితే. చూడండి, ఇట్లా అయితే వస్తుంది అనమాట. ఇంకా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారండి, ఈ వీడియోలో ఏముంది ఇంత పెద్ద మ్యాటర్ అయితే పెడుతున్నావు అని అంటున్నారు. నచ్చిన వాళ్ళైతే లైక్ చేస్తారు కదండి. మేమైతే నాకు తెలిసిందైతే పెడుతున్నాను అనమాట. నేనైతే అందరికీ యూజ్ఫుల్ అయ్యేటట్టే చూస్తున్నాను. మ్యాక్సిమం అయితే యూజ్ఫుల్ అయ్యేవే వీడియోస్ పెడతాం కదండి. నెక్స్ట్ అయితే చూడండి, ఇలా అయితే అల్లేసేసుకుంటున్నాను. చెప్పాను కదా, సింపుల్ హెయిర్ స్టైలు.
ఏదైనా మనం ట్రై చేస్తేనే అది పాసిబుల్ అవుతుందా లేదా అని చెప్పగలుగుతాం. అంటే వీడియో చేసి స్కిప్ చేసి ఏదో లాస్ట్ ఎండింగ్ చూసి ఇది ఏమవుతుంది అని అనుకోకూడదు కదండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే కదా మనకి తెలిసేది. ఏదైనా సరే చూడడం కంటే ఫాలో అవడం కూడా ఇంపార్టెంట్ కదండి. ఇలా అయితే మా హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఇలా ఉంది. కింద అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తాను అనమాట హెయిర్ని. మా వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇదండి సింపుల్గా hair style. Thank you for watching అండి.